ఏదైతే పహల్గావ్ ఘటన ఆ, జరిగిందో, అయితే ఇక్కడ మనకు ఆ, సజాద్ భట్, ఉమ్, సజాద్ అహ్మద్ భట్ సంబంధించినటువంటి వాళ్ళ అమ్మగారు ఆ, ఆ రోజు పర్యాటకులు ఏదైతే ఉగ్రదాడిలో గాయపడినటువంటి వాళ్ళని తన వీపు మీద పైన ఏదైతే దాదాపు ఐదు కిలోమీటర్ల మేర నుంచి కూడా మోసుకొని కిందికి వచ్చినటువంటి ఆ, వీడియోస్ అంతా కూడా వైరల్ అయ్యాయి. ఆ వాళ్ళ మదరు ఆమె ఇక్కడ వాళ్ళ ప- వాళ్ళ ఇన్- ఇంటి దగ్గరే ఉన్నాం ప్రస్తుతము. ఇక్కడ ఏదైతే ఆ, పాపం తనకు హిందీ రాదు మాట్లాడడానికి కూడా, తన ఇక్కడ మాట్లాడేటటువంటి కశ్మీరీ లాంగ్వేజ్ ఎక్కువగా మాట్లాడుతుంటుంది. ఇంకా మిగతా భాష ఆ, కొంత వీళ్ళ మాట్లాడుతుంటుంది. తనకు అర్థం కావట్లేదు, అందుకే తను నేను మాట్లాడనని చెప్తుంది. आपने जो आपका बेटा का खुश है? हाँ?
खुश खुश।
बहुत खुश है। अच्छा, क्या बोला था आपका बेटा ने?
<laughs>
नहीं, कोई बात नहीं. ఆమెకి పాపము హిందీ అర్థం అవుతలేదు.
مےٚ چھُنہٕ تہٕ گوٚبریا وَلہٕ یو وَلہٕ یوٗرۍ یوٚتَن مےٚ نَے تَران فِکری۔
మా నా కొడుకు ఆ, నా కొడుకు మీద ఆ, చాలా సంతోషంగా ఉంది, చాలా మంది పర్యాటకులను కాపాడాడు అంటూ కూడా ఆ తల్లి చెప్తుంది. కానీ ఆమెకి భాష మాత్రం రాదు. బట్ ఆమె భావాన్ని మాత్రం అర్థం చేసుకోవచ్చు. But she is very happy and Mera బేటా కే బారే మే మే బహుత్ ఖుష్ హై, యही బోల్నా చాహతా హై.